హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు కేయూవి హండ్రెడ్ రెండు వేల పదిహేడు మోడలు. ఇది వచ్చేసి ఆ, ఎర్ర రెడ్ కలర్ అండి. సూపర్ అంటే సూపర్ ఉన్నది వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మీకు వచ్చేసి సిక్స్ సీటర్ వెహికల్ అండి. మీకు వచ్చేసి పెద్ద ఫ్యామిలీ కూడా ఇలా పోవచ్చు. చూస్తే చిన్నగా పడుతుంది కానీ పెద్ద ఫ్యామిలీ కూడా పోవచ్చు. అంత పెద్దగా ఉంటుంది. ముంగట ముగ్గురు కూర్చోవచ్చు, వెనక ముగ్గురు కూర్చోవచ్చు. మీకు మీకు లోన్ కావాలన్నా కూడా మూడు నుంచి మూడు లక్షల యాభై వేలు లోన్ కూడా అవుతుందండి. మీరు తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా లోన్ అనేది మేము చేయించిస్తామండి. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మీ అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మీ దగ్గర ఒక్క రూపాయి కూడా కమిషన్ తీసుకోను. మా ఛానల్ చూడండి. మా ఛానల్లో ఎన్ని బండ్లు అమ్మామో ఆ, మీకు చూడొచ్చు ఒక ఈ ఛానల్లో, మా ఛానల్లో. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్ అండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. ఇది వచ్చేసి కేవలం ఎనభై రెండు వేల కిలోమీటర్లు తిరిగిందండి. షోరూమ్ ట్రాక్ ఉన్నది. మీరు కావాలంటే చెక్ చేసుకోరి. వెహికల్ వచ్చేసి ఒరిజినల్గా ఉన్నది. మీరు ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి ఒక పది కిలోమీటర్ టెస్ట్ ట్రయల్ చేయండి. చేసిన తర్వాతనే వెహికల్ తీసుకోరి. ఒక్కసారి మీకు వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తే ఒకసారి చూడండి. చూసుకోవచ్చు. సిల్ టైరు, అలాయ్ వీలు, మీద క్యారల్ కూడా చూసుకోవచ్చు. క్యారల్ కూడా ఉన్నది. K U hundred K six vehicle అండి. చూసుకోవచ్చు. K U hundred K six టైర్లు కూడా చూసుకోవచ్చు. బ్యాక్ వైపర్ రూపు కూడా చూసుకోవచ్చు. క్యారల్ కూడా చూసుకోవచ్చు. పెట్రోల్ వెహికల్ అండి. టైర్ కూడా చూసుకోవచ్చు. అలాయ్ వీలు. చూసుకోవచ్చు. ఇక్కడ ముంగట ముగ్గురు కూర్చోవచ్చు. చూసిరా? మీరు కావాలంటే మళ్ళీ ఇది కావాలంటే ఇది ఫోల్డింగ్ కూడా అవుతుంది. ఇట్లా మళ్ళీ హ్యాండ్ రెస్ట్ పెట్టుకోవచ్చు. చూసిరా? మళ్ళీ కావాలంటే ఇట్లా ముగ్గురు కూర్చోవచ్చు. చూసుకోవచ్చు. పవర్ విండో చూసుకోవచ్చు. డోర్ కూడా చూసుకోవచ్చు. ఒరిజినల్గా ఉన్నది. ఇంటీరియర్ అబ్బా సూపర్ అంటే సూపర్ చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా వెనకాల కూడా ముగ్గురు కూర్చోవచ్చు. అవసరం అనుకుంటే నలుగురు కూర్చోవచ్చు. పవర్ విండో వచ్చేసి వెనకాల డోరు.
చూసుకోవచ్చు. ఈ డోర్ కూడా ఒరిజినల్గా ఉన్నది. పవర్ విండో చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. ఒకసారి మీకు రీడింగ్ కూడా ఒకసారి చూసా చూడవచ్చు. ఇది వచ్చేసి mirror adjustment, head light adjustment. ఇది వచ్చేసి దీనికి గేర్ రాడ్ ఇక్కడ వస్తుందని చూసుకోవచ్చు. చాలా స్మూత్గా పడుతున్నాయి. వెనకట అంబాసిడర్ కార్కి ఇచ్చేది ఇట్లా, ఇప్పుడు దీనికి ఇచ్చిర్రు. హ్యాండ్ బ్రేక్ కూడా ఇక్కడే ఉంటుంది, చూసుకోవచ్చు. ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ కంపెనీతో వచ్చింది. ఏసీ కూడా ఏసీ కూడా ఓకే, ఏసీ కూడా బాగానే ఉంది, చూసుకోవచ్చు. స్పెట్స్ ఇట్లా ఒకటి ఒకటి పెట్టుకోవచ్చు. మీకు ఒకసారి రీడింగ్ కూడా చూపిస్తా, ఒకసారి చూడండి. ఎనభై రెండు వేల కిలోమీటర్లు తిరిగిందండి, చూసుకోవచ్చు. ఎనభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. డాష్ బోర్డ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది, చూసుకోవచ్చు. కీస్ కూడా చూసుకోవచ్చు. డబుల్ కీ చూసుకోవచ్చు, డబుల్ కీ, రెండు కీలు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా, కేవలం ఎనభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా మూడు నుంచి మూడున్నర వరకు లోన్ కూడా అవుతుంది. మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడలు. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి. ఇది వచ్చేసి మనోజ్ కార్స్లో ఉన్నది. మీకు లోను మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా సిబిల్ బరాబర్ ఉంటే లోన్ ఇప్పిస్తామండి. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలన్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మీ అనుకున్న రేటుకి అమ్మిస్తామండి. మా దగ్గర ఎప్పుడు ముప్పై నలభై కార్లు ఉంటాయండి. మా దగ్గర లేని కారు కూడా మీకు తెచ్చి ఇస్తామండి. ఇది వచ్చేసి ఫుల్ ఒరిజినల్గా ఉన్నదండి. Inbuilt music system, alloy wheels, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు చూసుకోవచ్చు. డబుల్ కీ కూడా ఉన్నది దీనికి వచ్చేసి. మీరు వచ్చి ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత తీసుకొని. ఇది వచ్చేసి మీకు నాకు తెలిసి మూడు నుంచి మూడున్నర లోన్ కూడా అవుతుందండి, ఫుల్ లోన్ కూడా అవుతుంది. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఒక పది కిలోమీటర్ టెస్ట్ డ్రైవ్ కూడా చూడండి, చూసిన తర్వాతనే వెహికల్ తీసుకోండి. మీకు మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వెహికల్స్ దాదాపుగా ఒక పది వెహికల్ అమ్మొచ్చు మేము. పది వెహికల్ పదిహేను వెహికల్ దాకా అమ్మొచ్చు. ఇలాంటి వెహికల్స్ పది నుంచి పదిహేను వెహికల్ దాకా. నిన్నాక మొన్ననే ఇంకో వెహికల్ కూడా అమ్మినాం, అది మొన్న ఛానల్లో కూడా పెట్టినాం, అది అమ్ముడు పోయింది. ఇది వచ్చేసి రెండు వేల పదిహేడు మోడలు, K six vehicle నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఇది వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కనండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ వదిలితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే డైరెక్ట్ మా లొకేషన్కి వచ్చేస్తారండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఉంటాయండి, వాటికి కాల్ చేయొచ్చు. మీకు మాత్రం ఈ వెహికల్ ఫుల్ లోన్ కూడా అవుతుందండి. మీరు కావాలంటే మీ సిబిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోన్ ఇస్తామండి. బండి మాత్రం మంచి ఆరుగురు కూర్చోవచ్చు, సిక్స్ సీటర్ కార్ అండి. ఇది వచ్చేసి పెట్రోల్ వెహికల్, లీటర్కి ఇరవై ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే నెంబర్లో కాల్ చేయండి. Okay friends, right.